ఒక్కసారి మనం చరిత్రను గుర్తుంచుకోవాలి. ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖున భారతదేశం ప్రశాంతంగా ఉంటే పెహల్గామ్ అని జమ్మూ కాశ్మీర్లో యాత్రికులు ఎక్కడెక్కడి నుంచో వచ్చినారు. ఒకరు ఆంధ్రప్రదేశ్ నుంచి, ఒకరు కర్ణాటక నుంచి, ఒకరు మహారాష్ట్ర నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి, పక్క దేశాల నుంచి అందమైన కాశ్మీర్ను చూద్దామని చెప్పి పెహల్గాంలో తిరుగుతూ ఉంటే రాక్షస మూకలు, ఉగ్రవాదులు, పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు, పాకిస్తాన్ పంపించినటువంటి ఉగ్రవాదులు ఇరవై ఐదు మందిని కాల్చి చంపడం దారుణంగా విషయం. మామూలుగా చంపలేదు. జనాలు ఇలా ఉంటే అందరినీ కూడా హిందువులంతా ఒకవైపు రండి, ముస్లింలంతా ఒకవైపు రండి అని చెప్పి ఈ ముస్లిమ్స్ ను మేమేమీ చెయ్యము, హిందువులను మాత్రమే కాల్చి చంపుతామన్నారు. అడుక్కున్నారు, అలా చెయ్యొద్దన్నారు. మేము కూడా భారతీయులమన్నారు. మరింత నిర్ధారణ చేసుకోవడానికి మగవాళ్ళందరినీ ప్యాంటులిప్పమన్నారు. ప్యాంటులిప్పి చెడ్డీలిప్పి చూసి వీళ్ళు హిందువులా ముస్లింలా అని నిర్ధారణ చేసుకుని కేవలం హిందువులని ఏరి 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 చంపడం ఎంత దారుణమైన విషయం మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం. పాకిస్తాన్ ఇలా ఎందుకు చేసింది, ఉగ్రవాదులు ఎందుకు చేశారో ఒక్కసారి ఆలోచన చేయండి. వాళ్ళకు కావాల్సింది ఇలా హిందువులను మాత్రమే చంపితే ఏ రోజుకైనా సరే హిందువులు ముస్లిములు పోట్లాడుకుంటారు, భారతదేశంలో మత కల్లోలాలు వస్తాయనే దురుద్దేశంతో వాళ్ళు అలా చేశారు. కానీ భారతదేశంలో ఉన్నటువంటి హిందువులందరూ ముస్లింలందరూ ఒక తాటి మీద ఉన్నారని, ఒక మాట మీద ఉన్నారని, ఒకటిగా ఉన్నారనే అంశం తెలియక ఈ రోజు అలా చేశారని చెప్తా ఉన్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి. కేవలం చంపితే ఆగిపోలే, ఆడవాళ్ళు, మహిళలు, భార్యలు అడుక్కున్నారు, అయ్యా చంపద్దు. ఒక మహిళ అంది, నా భర్త నేను పెళ్లి చేసుకుని రెండు
ఈరోజు పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు కలిసి మొన్న జరిగిన సింధూర్ ఆపరేషన్లో మన భారతదేశం ఏదైతే అనుకుందో అది సాధించిన ఘన విజయం ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా మన సత్తా ప్రపంచ దేశంలోనే అన్ని అందరికీ తెలిసింది. రష్యాకి కానీ, అమెరికాకి కానీ, తర్వాత చైనాకి కానీ అన్ని అందరికి కూడా మనం ఏమని తెలిసింది. ఎందుకంటే పట్టిన పట్టు విడిసే పరిస్థితి లేదు, వస్తే వదిలేదు. ఏదున్నా కూడా ఈరోజు సింధూర్ ఆపరేషన్లోనే ఏమైంది కూడా అందరికి తెలిసే విధంగా మన మోడీ గారు చేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఎంతోమంది త్యాగాలు కూడా ఈరోజు ఆ యుద్ధంలో చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేను మౌనం పాటిస్తా ఉన్నాం. ఏదున్నా కూడా ఒకటే చెప్తా ఉన్నాను నేను, మనం ఏమనేది ఈరోజు మన సత్తా ఏమనేది, మన భారతదేశం సత్తా ఏమనేది కూడా చూపించడం జరిగిందని చెప్పేసి కూడా మరోసారి తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మనం అను మన మా మన భారతదేశం ఉద్దేశం ఏమంటే మిలిటెంట్లని ప్రోత్సహించాలని చెప్పేసి ఉద్దేశం, వదిలే ప్రసక్తే లేదని చెప్పేసి ఇప్పుడు గారు మోడీ గారు చెప్తా ఉన్నారు. ఎన్నో తప్పులు చేశారు పాకిస్తాన్ వాళ్ళు, ఎన్నో తప్పులు చేశారు. ఎందుకంటే ఈ మిలిటెంట్లు ప్రోత్సహించడం ఒకటి, దాంతోపాటు మనకి సంబంధించిన కాశ్మీర్ కూడా ఆక్రమించుకోవడం ఒకటి, మళ్ళా మన మన దీంట్లో జరిగినటువంటి పహల్గామ్లో జరిగినటువంటి ఇరవై ఆరు మంది దారుణ హత్య చేయడం ఒకటి, ఇవన్నీ కూడా మా ఇప్పుడు దానికి బుద్ధి చెప్పే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఏం చేశారు వాళ్ళ అమాయకులు, ఏదో టూరిజం పోయింటే పహల్గామ్లో జరిగినటువంటి ఇరవై ఆరు మందిని పుట్టలు పెట్టుకున్న ఈ మిలిటెంట్లకి పాకిస్తాన్ సపోర్ట్ చేస్తూ ఉంది. ఏదైనా కానీ అలాంటి వాడిని తరిమి కొట్టే పరిస్థితిలో ఉండే పరిస్థితి ఉండాలని చెప్పేసి ఇప్పుడు మన ఇండియా వాళ్ళకి బుద్ధి చెప్పే విధంగా ఈరోజు మన సింధూర్ ద్వారా తెలియజేసిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా పాకిస్తాన్ కూడా వదిలే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళ ప్రోత్సాహంతోనే మిలిటెంట్లు కూడా పెరిగిపోయిండేది. గతంలో నుంచి చూస్తా ఉన్నాం, బిన్ లాడెన్లు అయితేనేమి, మసూద్ అయితేనేమి, ఇప్పుడు ఉన్నటువంటి వీళ్ళంతా మిలిటెంట్ కూడా సపోర్ట్ చేస్తూ వాళ్ళు ఆశ్రయించే పరిస్థితి పాకిస్తాన్ లో జరుగుతా ఉంది. కాబట్టి తొమ్మిది స్థావరాల్ని ఇరవై ఐదు నిమిషాల్లో మనోళ్ళు భారతదేశం సైనికులు వాళ్ళని ఛేదించడం జరిగిన పరిస్థితి కూడా ఉంది. ఏదన్నా ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఏ పరిస్థితిలో ఎట్టి పరిస్థితిలో భారతదేశం వెనక వెనకడిగేసే ప్రసక్తే లేదని చెప్పేసి కూడా ఈ రోజు నిరూపించడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఇక ఏదైనా కానీ పాకిస్తాన్ వాళ్ళు మిలిటెంట్ ప్రోత్సహించుకుంటూ పోయే పరిస్థితి ఉండదు. ఉన్నా కూడా భారతదేశం పార్టీ భారతదేశం.
ప్రేమను చాటి చెప్పే విధంగా ఈరోజు ఈ తిరంగా ర్యాలీలో పాల్గొన్నటువంటి నా భారతీయ సోదర సోదరిమణులకు, అలాగే నా భారతీయ మీడియా మిత్రులకు, నా భారతీయ పౌరుల అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
టెర్రరిజాన్ని పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాన్కు గుణపాఠం చెప్పడానికి భారతదేశం ఎన్నో ఏండ్లుగా ఎన్నో ఏండ్లుగా వాళ్ళ యొక్క ఉగ్రవాదాన్ని, వాళ్ళు పెంచి పోషిస్తున్నటువంటి ఉగ్రవాదాన్ని ఎదిరిస్తా ఉంది. మనం చూసాం, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కూడా ఎల్ఓసి క్రాస్ చేసి మన యొక్క భారతదేశ భూమిని వాళ్ళు కబ్జా చేయాలని చూస్తే ఆ రోజు కార్గిల్ వారితో వాళ్లకు సరైన గుణపాఠం చెప్పాము. ఎంతో మంది సైనికులు ఆ రోజు అమరులైనారు. కానీ ఈ రోజు పాకిస్తాన్ పట్ల భారతదేశానికి ఉండేది ఒకటే, మీరు ఉగ్రవాదాన్ని పెంచి పోషించి పాకిస్తాన్ని ఉగ్రవాద నిలయంగా మార్చినారు. ఇది భారతదేశం తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఎందుకంటే ఆ రోజు పుల్వామా అటాక్ అయితేనేమి, మొన్న జరిగినటువంటి పహల్గాంలో ఇరవై ఆరు కుటుంబాలను దారుణంగా ఉగ్రవాదులు వచ్చి పేర్లు అడిగి మరి చంపడం అనేది చాలా దారుణం. కానీ ప్రజలందరికీ నేను ఒక్కటే తెలియజేస్తున్నా, దయచేసి యుద్ధం గురించి ఎవరు పడితే వాళ్ళు, యుద్ధ నిర్ణయాల గురించి ఎవరు పడితే వాళ్ళు సోషల్ మీడియాలో మాట్లాడకండి. ఇది రాజకీయం చేసేటువంటి సమయం కాదు. యుద్ధం జరుగుతున్నప్పుడు రాజకీయం పక్కన పెట్టాలి, మనమంతా భారతదేశ పౌరులుగా మెలగాలి. అందుకే చాలా మంది చెప్తుంటారు, నరేంద్ర మోదీ గారు ఈ నిర్ణయం తీసుకోకూడదు, రక్షణ శాఖ మంత్రి గారు ఈ రకంగా పోకూడదు అయిందా, రాహుల్ గాంధీ గారు ఈ రకంగా మాట్లాడకూడదు, చంద్రబాబు నాయుడు గారు ఈ రకంగా వ్యవహరించాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రకంగా మాట్లాడాలి, పవన్ కళ్యాణ్
చాలా మంది ఇజ్రాయెల్ కూడా సపోర్ట్ చేసింది. ఏ రకంగా కూడా భారతదేశం మంచి పని చేస్తా ఉంది, వాళ్ళు ఏ విధంగా కూడా తప్పు చేయకపోయినా కూడా ఈ మిలిటెంట్ల ద్వారా పాకిస్తాన్ సపోర్ట్ చేస్తున్న మిలిటెంట్ ద్వారా కూడా భారతదేశం ఎంటర్ అవుతా ఉన్నారు. అక్కడ ఉన్న వారిని నరమేధం చేస్తా ఉన్న ఉద్దేశంతోనే ఈ రోజు అన్ని విధాలుగా మనం యాక్షన్ తీసుకున్నాం కాబట్టి మనకు గౌరవం మిగిలిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. అందుకు అనుగుణంగానే ఈ రోజు నేను ఈ రోజు మనం ఈ అందరు ఆ పార్టీలకు అతీతంగా మనము ఆదోనిలో కూడా అందరు కలిసే ఈరోజు వాళ్ళకి మన విజయాన్ని తెలియజేసేదానికి కూడా ఈరోజు చేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో
అవసరం ఉంది. ఎప్పుడు అప్రమత్తంగా ఉండండి. మీ చుట్టుపక్కల చూస్తా ఉండండి. మీ వీధిలో కానీ, మీ దగ్గర కానీ, మీ బంధువుల్లో కానీ, మీ పిల్లల పెళ్లిళ్ళలో కానీ, మీ బజార్లో కానీ ఎక్కడైనా ఎవడైనా కొత్త మనిషి కనిపిస్తే వదిలిపెట్టద్దు. వాణ్ణి ఏదో విధంగా పట్టుకొచ్చి పోలీస్ స్టేషన్ లో పెట్టాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నాను. ఆపరేషన్ సింధూర్ తర్వాత సుమారుగా ఇరవై ఐదు ముప్పై మంది పాకిస్తాన్ నుంచి పంపించిన ఉగ్రవాదులు అక్కడక్కడ అక్కడక్కడ ఉంటే వాళ్ళందరినీ ఏరేశాం. ఇప్పుడు రాష్ట్రమంతా కూడా ఎక్కడెక్కడైతే ఈ దుర్మార్గులు ఉన్నారో జల్లెడ పడతాకి భారత్ మాతాకి. చేతులున్న వాళ్ళందరూ కూడా రెండు చేతులు పైకెత్తి ఒక్కసారి గుండెల నిండా దేశభక్తి పెట్టుకుని భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈ రోజు ఎత్తి ఒక్కసారి గుండెల నిండా దేశభక్తి పెట్టుకుని భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఎత్తి ఒక్కసారి గుండెల నిండా దేశభక్తి పెట్టుకుని.